మంథని నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నామని రాష్ట్ర IT, పరిశ్రమలు, శాసనసభ వ్యవహారాల శాఖ మంత్రి శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. ఈ మేరకు శనివారం ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ స్వర్గీయ శ్రీపాదరావు ఎనభై ఏడవ జయంతిని పురస్కరించుకుని రామగిరి మండలం రామయ్యపల్లె బస్టాండ్ వద్ద గల శ్రీపాదరావు విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నాగేపల్లి గ్రామంలో ఎంపీటీసీ తీగల స్వప్న సమ్మయ్య ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన పండ్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. స్థానిక ఐఎన్టీయూసీ కార్యాలయంలో ఉపాధ్యక్షులు కోట రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో శ్రీపాదరావు చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అలాగే రామగిరి మండల ప్రచార కార్యదర్శి ముస్త్యాల శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రం కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ స్వర్గీయ శ్రీపాదరావు ఆశయాలకు అనుగుణంగా నియోజకవర్గ అభివృద్ధికి కట్టుబడి ఉన్నామని అన్నారు. నియోజకవర్గ అభివృద్ధికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళుతున్నామని, తనను ఆదరించి శాసనసభ్యునిగా అవకాశం కల్పించిన మంథని నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటానని స్పష్టం చేశారు. స్వర్గీయ శ్రీపాదరావు జయంతిని రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో అధికారికంగా నిర్వహించాలని తీర్మానం చేసిన శాసనసభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆది శ్రీనివాస్, రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్, విజయ రమణారావుల విజ్ఞప్తి మేరకు అధికారికంగా నిర్వహించడానికి ఆదేశాలు జారీ చేసిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో పాటు మంత్రివర్గ సభ్యులకు కృతజ్ఞతలు తెలిపారు.
ఓ ప్రఖ్యాతిగాంచిన నాయకుడు శ్రీపాదరావు గారి ఎనభై ఏడవ జయంతి సందర్భంలో ఇక్కడున్న వారి అభిమానులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి, నాయకులకి మా తరఫున, మా కుటుంబం తరఫున హృదయపూర్వకంగా శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మొదటగా ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి, దానికి తోడు మరి మా నాన్నగారు శ్రీపాదరావు గారి జయంతిని ప్రభుత్వ పరంగా జయంతోత్సవాలను డిక్లేర్ చేయాలని అభ్యర్థన చేసిన సోదరులు ధర్మపురి నియోజకవర్గ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు, వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ గారు, రామగుండం శాసనసభ్యులు సోదరులు రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా సోదరులు విజయరమణారావు గారు, వారు మా నాన్నగారి జన్మదినాన్ని ప్రభుత్వ పరంగా చేయాలని వారి ఇచ్చిన అభ్యర్థన మేరకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, తదితర మంత్రివర్గ సభ్యులందరూ కూడా మీరు ఒక మహనీయుని జయంతిని తప్పకుండా ప్రభుత్వ పరంగా చేయాల్సిన ధర్మం మా పైన ఉందని చేయటం వారందరికీ కూడా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తూ.
వేర్వేరుగా జరిగిన ఈ కార్యక్రమంలో ఎంపీపీ అరెల్లి దేవక్క, కుమరయ్య గౌడ్, నాయకులు తోట్ల తిరుపతి యాదవ్, రొడ్డ బాపు, బుద్ధార్థి బుచ్చయ్య, దేవుని రజితా శ్రీనివాస్, గంట వెంకటరమణారెడ్డి, ఎండి మంజూరు, తులసిరామ్, బర్ల శ్రీనివాస్, మైదం భారతీ వరప్రసాద్, వేగోలపు శ్రీనివాస్ గౌడ్, పబ్బతి రాధారెడ్డి, ఆరిలి విజయతో పాటు అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ శ్రేణులు పాల్గొన్నారు.